బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత ఇంట్లో సోదాలు చేసిన ఈడీ టీం అరెస్టుకు గల కారణాలను పేజీల మెమో ఇచ్చారు. అదుపులోకి తీసుకుని ఢిల్లీకి తరలించారు. ఈడీ అధికారులు కవిత ఇంట్లోకి ఎంటర్ అయిన టైం నుంచి ఢిల్లీ తరలించేంత వరకు మినిట్ టు మినిట్ ఏం జరిగిందో తెలుసుకుందాం.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. మధ్యాహ్నం 1 గంటకు జూబ్లీహిల్స్ లోని కవిత నివాసానికి చేరుకున్న ఈడీ అధికారులు 4 గంటలకు పైగా జాయింట్ డైరెక్టర్ నేతృత్వంలో 8 మంది అధికారులు సోదాలు నిర్వహించారు. తనిఖీలు ముగియగానే సాయంత్రం 5:20 ఆమెను అరెస్ట్ చేస్తున్నట్టు ప్రకటించిన ఈడీ అధికారులు అరెస్టుకు గల కారణాలను వివరిస్తూ 14 పేజీల మెమోను కవిత భర్తకు ఇచ్చారు. మనీ లాండరింగ్ చట్టం సెక్షన్ 3 కింద కవిత నేరానికి పాల్పడ్డారని ఈడీ వెల్లడించింది. కవితను అరెస్ట్ చేయడంతో ఒక్కసారిగా కవిత ఇంటి దగ్గర హైటెన్షన్ వాతావరణం నెలకొంది.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
కవిత నివాసానికి భారీగా చేరుకున్న బీఆర్ఎస్ శ్రేణులు ఈడీకి వ్యతిరేకంగా ధర్నాకు దిగారు. కేంద్ర ప్రభుత్వంతో పాటు ఈడీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కవితను అదుపులోకి తీసుకున్నారు అన్న సమాచారంతో ఆమె నివాసానికి చేరుకున్నారు కేటీఆర్, హరీష్ రావుతో పాటు పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నేతలు. అయితే హరీష్, కేటీఆర్లను లోపలికి అనుమతించకపోవడంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. ఈడీ అధికారులతో చర్చల తర్వాత లోపలికి వెళ్లారు. తర్వాత ఈడీ అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు కేటీఆర్. ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారు అంటూ అధికారులను ప్రశ్నించారు.
Listen, you have given an undertaking in Supreme Court and now you're violating it. You are in serious trouble. You are in serious trouble.
You have the legal remedy always available.
I'm telling you,
లాయర్కు ఎందుకు అనుమతి ఇవ్వలేదు అని క్వశ్చన్ చేశారు. ఈడీ విచారణకు సహకరిస్తామని కవిత కుటుంబ సభ్యులు తెలిపారు. కార్యకర్తలు సంయమనం పాటించాలని కేటీఆర్, హరీష్ రావు కోరారు. కవితను ఈడీ అరెస్ట్ చేసి తీసుకెళ్తుండగా బీఆర్ఎస్ శ్రేణులకు కవిత అభివాదం చేశారు. కార్యకర్తలను ధైర్యంగా ఉండాలని కవిత విజ్ఞప్తి చేశారు. రాజకీయ కక్ష సాధింపు చర్యలను న్యాయపరంగా ఎదుర్కొంటామన్నారు కవిత. మరోవైపు కవిత అరెస్ట్ ముమ్మాటికి అన్యాయమన్నారు ఆమె తరఫు అడ్వకేట్ మోహిత్ రావు. అండర్టేకింగ్ రూల్స్ ను ఈడీ ఉల్లంఘించిందన్నారు మోహిత్ రావు. ఈడీ మాట తప్పిందని, కోర్టును తప్పుదోవ పట్టించిందన్నారు ఆయన. ఈ కేసు ఒక్కరితో కాదు, చాలా మందితో ముడిపడిన అంశమన్నారు. ఈడీ తీరుపై న్యాయపరమైన పోరాటం చేస్తామని స్పష్టం చేశారు మోహిత్ రావు.
సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉన్నాక ఈ రోజు నుంచి మంగళవారంకి వాయిదా వేసింది సుప్రీంకోర్టు. అలా ఉన్నప్పుడు ఈడీ అధికారులు అన్యాయంగా వచ్చి కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అలా చెప్పినాక కూడా వాళ్ళు ఈరోజు డైరెక్ట్గా వచ్చి అరెస్ట్ చేయడం అనేది, ఎందుకంటే వాళ్ళు కోర్టు ఇచ్చిన ఆర్డర్స్కి, వాళ్ళు ఇచ్చిన అండర్టేకింగ్కి వాళ్ళు కట్టుబడి ఉండాలి. అండ్ ఉమెన్కి సెపరేట్ చట్టం ఉంది. ఆ ఉమెన్ చట్టం గురించి తను కొట్లాడుతుంది. తను కేసు వేయడం జరిగింది సుప్రీంకోర్టులో. అది గత 2023 నుంచి అది వస్తుంది. ఆ స్టెప్స్ ఉన్నాక, ఆర్డర్ ఉన్నాక కోర్టులో మరియు ఈ కేసులో లీవ్ కూడా గ్రాంట్ అయింది. వేరే కేసులతో పాటు ముడిపడి ఉంది ఈ కేసు. అలా ఉన్నప్పుడు ఇలా అరెస్ట్ చేయడం తప్పు. దాని తర్వాత మేము ఎటువంటి న్యాయపరంగా ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలో అలాంటి స్టెప్స్ తీసుకుంటాం.
శంషాబాద్ నుంచి రాత్రి 9 గంటలకు ఢిల్లీకి ఫ్లైట్ లో తీసుకెళ్లారు ఈడీ అధికారులు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ కి అర్ధరాత్రి 12 గంటలకు చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఈడీ ఆఫీస్ కు తరలించారు. ఈడీ ఆఫీస్ కు 12:20 కవిత ఈడీ అధికారులు చేరుకున్నారు.